అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. కల్వకుంట్ల కవిత తన లేఖపై స్పష్టంగా మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత మీడియా ముందుకొచ్చి కూడా కేటీఆర్ను టార్గెట్ చేస్తూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనానికి కుట్ర జరుగుతుందంటూ ఆమె ఎవరిపై ఆరోపణలు చేసిందో స్పష్టంగా ఆ తుపాకీని కేటీఆర్కే ఎక్కుపెట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు మంచిర్యాలలో కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్సీ కవిత మరొకసారి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. తాను ఉంటే Kcr నాయకత్వంలోని పనిచేస్తానంటూ, తాను చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో పార్టీ మారుతానంటూ వచ్చే వార్తల్ని తాను ఖండిస్తున్నట్లుగా చెప్పడం జరుగుతుంది. తాను కొత్త పార్టీ పెట్టబోతున్నారు, జూన్ 2 తారీఖున దీనికి సంబంధించి ఒక ప్రకటన కూడా ఉండబోతుంది అనే వార్తల నేపథ్యంలో ఈరోజు కవిత వ్యాఖ్యల్ని ఏ విధంగా చూడాలి, దీనిపై విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
మంచిర్యాలలో ఎమ్మెల్సీ కవిత మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కేసీఆరే తన నాయకుడు అంటూ, ఆ పార్టీలో వేరే నాయకులు తనకి లేరంటూ Kcr నాయకత్వంలో పనిచేస్తాను, పార్టీని బలోపేతం చేసుకోవటమే తన లక్ష్యం అంటూ మరొకసారి కవిత స్పష్టం చేయడం జరిగింది. అయితే కొత్త పార్టీ పెట్టబోతుంది కవిత, బీసీ నినాదం ఎత్తుకుంది, లేకపోతే 6 ఎమ్మెల్యేలతో కాంగ్రెస్లోకి వెళ్ళబోతోంది అని ఈ ఊహాగానాల నేపథ్యంలో ఈ రోజు కవిత చేసిన వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి?
కవిత ఒక బిగ్ స్ట్రాటజీలో ఉంది. ఏంది ఆ స్ట్రాటజీ అంటే, ఆమె బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఆమెను సస్పెండ్ చేయాలి.
ఓకే.
ఆమె ప్రజలకు చెప్పాలి, చూసారా ప్రజలారా, నేను పార్టీ కార్యకర్తని రక్షించమని అడిగాను, Kcr నాయకుడు అని చెప్పాను, తెలంగాణ వాదాన్ని గుర్తించమని అడిగాను, నేను బీసీ వాదాన్ని, ఎస్సీ వాదాన్ని అంటే దళిత బహుజన వాదాన్ని పిడికలు బిగించి మాట్లాడాను. ఇలా మాట్లాడడం తప్ప, పార్టీ అధ్యక్షుడైనటువంటి మా నాన్నగారికి లెటర్ రాయడం తప్ప నేనేం చేశాను నేరం అంటే, ఆమె చెప్పుకోవడానికి ఒక ఎజెండా ఉండాలంటే ఆమె పార్టీకి రాజీనామా చేయొద్దు,
ఓకే.
ఆ పార్టీ ఆమెని సస్పెండ్ చేయాలి. అందుకని ఆమె పదే పదే చిట్ చాట్ చేస్తుంది, డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టట్లే, వ్యాఖ్యానాలు చేస్తుంది, డైరెక్ట్గా మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఆన్ కెమెరా మాట్లాడట్లే.
ఇంట్రెస్టింగ్.
చిట్ చాట్కి ప్రెస్ మీట్కి ఉన్న తేడా ఏంటంటే, చిట్ చాట్ అంటే ఆఫ్ కెమెరా మాట్లాడు, కెమెరా ఆఫ్ చేసి రికార్డింగ్ లేకుండా మాట్లాడు. అదే ప్రెస్ మీట్ అనుకో, కెమెరా ఆన్లో ఉంటుంది, డైరెక్ట్గా ప్లే అవుతుంది.
ఓకే.
కవిత ప్రెస్ మీట్ పెట్టట, చిట్ చాట్ చేస్తూ ఉంది. అంటే ఇలా మాట్లాడటం ద్వారా పార్టీ సంజాయిషీ నోటీసులు ఇస్తుంది, షోకాజు నోటీసులు ఇస్తుంది, తర్వాత వివరణ అడిగిద్ది. ఆ వివరణ నచ్చక సస్పెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి పార్టీ తను సస్పెండ్ చేయాలి. ఎందుకు సస్పెండ్ చేసింది అనేది ఆమె పబ్లిక్గా ప్రశ్నించాలి. ఈ విషయాలు ఆమె ఒక స్ట్రాటజీగా ఉంది. తను ఒక రాజకీయ వేదికను పెట్టినప్పుడు తనకు సానుభూతి కావాలి. అదే కొత్త రాజకీయ వేదిక పెట్టినప్పుడు ఎందుకు పెడుతున్నామని అడుగుతారు కదా, నీకు ఆ పార్టీలో ఏం తక్కువైందని అడుగుతారు కదా. 2014లో బీఆర్ఎస్ పార్టీ నీకు ఎంపీ ఇచ్చింది కదా, నిజామాబాద్ నుంచి నువ్వు గెలిచావు కదా, ఎంపీగా చేసావు కదా. 2019లో మరి అప్పుడు కూడా ఎంపీ నీకు ఇచ్చారు టికెట్, కానీ నువ్వు ఓడిపోయావు. మరి ఏం చేస్తారు? ప్రజలు నిన్ను వద్దనుకున్నారు. అయినా సరే మీకు ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, మీకు అన్ని రకాలుగా పార్టీ అండగానే ఉంది కదా, అన్ని రకాల పదవులు మీరు అనుభవించారు కదా. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా మీరు Kcr కూతురుగా బీఆర్ఎస్ నాయకురాలుగా చేయగలిగారు కదా. ఆ కేసు పెట్టింది కేంద్రంలో ఉన్న సిబిఐ, ఈడీ. మరి ఏం చేస్తారు? మీ వల్ల పార్టీకి ఇబ్బంది వస్తుందని ఇప్పుడు కొన్ని పార్టీలో కొన్ని పదవి ఇవ్వట్లేదేమో, అన్ని తప్పులు మీ వైపే ఉన్నాయి కదా అని అడుగుతారు కదా సహజంగా. సో అవన్నీ అడగకుండా చేయాలంటే ఒక ఎజెండా ద్వారా తను బయటకు రావాలి. ఆ ఎజెండా కూడా ప్రజలకు కావాల్సిన ఎజెండా అయి ఉండాలి, తెలంగాణ వాసులకు కావాల్సిన ఎజెండా అయి ఉండాలి, బడుగు బలహీన వర్గాలకి మైనార్టీలకు సంబంధించిన ఎజెండా అయి ఉండాలి, అంటే ప్రజలకు సంబంధించిన ఎజెండా అయి ఉండాలి.
అయితే ఇక్కడ కవిత ఆవేదన కూడా కొంత అర్థం ఉంది, దాంట్లో రీజనబుల్ అంటే రీజన్స్ ఉన్నాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఎలా అంటే కవిత నిజామాబాద్లో తన ఓటమికి కొంత కుట్ర జరిగిందని ఆమె చెప్పకనే చెప్తుంది. ఆ కుట్ర కూడా కేటీఆర్ చేశాడంటూ చెప్పకనే చెప్తున్నట్లు తెలుస్తుంది. అంటే Ktr నిజంగా కవిత ఓటమికి కొన్ని పావులు కదిపాడా? ఎందుకంటే కవిత నిజంగానే గెలిచి పార్టీలో నిలదొక్కుని ఒక మంచి స్థానానికి వస్తే తనకి సీఎం పదవికి పోటీ ఇస్తుంది ఇప్పుడు జరుగుతున్నట్లుగా అనేది Ktr ముందే ఊహించి కవిత ఓడిపోవటానికి Ktr ప్లాన్ చేశాడా అనేది నడుస్తూ ఉంది.
ఇప్పుడు పవన్, తెలంగాణ ప్రజల అమాయకుల? 2019 ఎన్నికల్లో Ktr కవితను ఓడించాడు అనుకుందాం, సరే అదే అనుకుందాం. అనుకుని ఉంటే ఆ విషయాన్ని ఎప్పుడు చెప్పాలి? ఓడిపోగానే చెప్పాలి. మరి ఆ ఓడించిన పార్టీలోనే, ఓడించిన పార్టీ చిన్న వ్యక్తి కాదు, వర్కింగ్ ప్రెసిడెంట్గా నీ సోదరుడేగా, మరి ఎందుకు అప్పుడే నువ్వు తిరుగుబాటు చేయలేదు? పైగా అదే పార్టీలో ఎమ్మెల్సీ ఎందుకు తీసుకున్నావు? అదే పార్టీలో నువ్వు ఎమ్మెల్సీ తీసుకున్నావు కదా, అదే పార్టీకి అధికారం ఉన్నన్నాళ్ళు కట్టుబడి ఉన్నావు కదా. ఇప్పుడు నీ కోపం వచ్చింది, ఇప్పుడు పాత విషయాలను తీసుకొస్తున్నావు. ఎప్పుడు విషయం అప్పుడు చెప్పాలి, ఎప్పుడు విషయం అప్పుడు ప్రశ్నించాలి. అంతేగాని ఆ రోజు అంతా బాగానే ఉంది, పార్టీలో ఎమ్మెల్సీ పదవి కూడా తీసుకొని ఈ రోజు నువ్వు బయటకు రావాలని అనుకుంటున్నప్పుడు, నీకు కావాల్సిన పదవి ఇవ్వట్లేదు అనుకున్నప్పుడు నువ్వు ఇప్పుడు మాట్లాడటం ఏంటి? ఇప్పుడల్లా ఏం జరుగుతుందంటే బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్నది ఏంటంటే, Kcr తను యాక్టివ్గా ఉన్నప్పుడే Ktr చేతుల్లోకి పార్టీ అధ్యక్ష పదవి ఇవ్వాలని అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇది కవితకు నచ్చట్లేదు. మరి కేటీఆర్కి పార్టీ ప్రెసిడెంట్ ఇస్తే నా పరిస్థితి ఏంటి, నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారని అడుగుతుంది. ఇప్పుడు పార్టీ ప్రెసిడెంట్గా కేటీఆర్ని పెట్టి వర్కింగ్ ప్రెసిడెంట్గా కవితను పెట్టే పరిస్థితి ఉండదు.
అది అయ్యే పని కాదు. అన్న చెల్లెలికి పదవులు పంచాడు అనుకుంటారు. తర్వాత ఆల్రెడీ హరీష్ రావుకి ఏదో ఒకటి చెయ్యాలి, ఎల్ఓపి ఆయనకి ఇవ్వాలి అంటే మొత్తం కుటుంబమే పంచుకుంది పదవులని అనుకుంటారు. ఆ పార్టీ మీద ఉన్న ముద్రే అది. కాబట్టి కేటీఆర్కి హరీష్ రావుకి జోడు పదవులు ఇస్తేనే ఇప్పుడు వచ్చే ముద్ర అది. కానీ తప్పదు, కేటీఆర్కి బాధ్యతలు అప్పచెప్పాలంటే హరీష్ రావును కూడా సాటిస్ఫై చేయాలి. హరీష్ రావుకి సాటిస్ఫై చేయకపోతే తెలంగాణ వాదు నుంచి బీఆర్ఎస్ క్యాడర్ నుంచి విమర్శలు వస్తాయి. ఎందుకంటే హరీష్ రావు ఒక మంచి పేరు ఉంది, మాస్ లీడర్ కూడా, వరుసగా గెలుస్తున్న లీడరు. సో కవిత హరీష్ రావుకి అంటే రెండోది ktr కంటే సీనియర్ కూడా, హరీష్ రావుని సాటిస్ఫై చేస్తూనే కేటీఆర్కి బాధ్యతలు అప్పచెప్పాలి. మరి ఆల్రెడీ హరీష్ రావుని సాటిస్ఫై చేస్తూ మళ్ళీ ఇప్పుడు కవితను సాటిస్ఫై చేయడం అనేది అయ్యే పని కాదు. ఆమె అడిగేటువంటి కోరికలను తీర్చడం అయ్యే పని కాదు. అందుకనే కొంత గమ్మున ఉండాలి, కొంత కాముగా ఉండాలని పార్టీ చెప్తా ఉంది. నేను గమ్మునుండే రకం కాదు, కాముగా ఉండే రకం కాదు, పిడికలు బిగించి పోరాడే రకం అని ఆమె చెప్తా ఉంది.
Kcr లాగా నాకే తెక్కుంది అంటుంది.
తెక్కుంది అంటుంది. అదే ఆమె ఏమంటది, నేను తెలంగాణ జాగృతం సొంత ఆర్గనైజేషన్ పెట్టుకొని పెరిగిందాన్ని, నేను నా ఆర్గనైజేషన్ ద్వారా నాకు ఇమేజ్ వచ్చింది, మీ బీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పటి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇమేజ్ రాలే. తెలంగాణ ఉద్యమంలో నాకంటూ పేరు ఉంది, నాకంటూ పాత్ర ఉంది. అక్కడి నుంచి వచ్చి మీకు టికెట్, మీ పార్టీలో టికెట్ తీసుకున్నారు 2014లో, అప్పుడు గెలిచాను, తర్వాత 19లో ఓడిపోయాను. సరే ఓడిపోయాను, మీకు ఎమ్మెల్యేస్ ఇచ్చారు. కానీ నాకుంటే ప్రయారిటీ నాకుంది కదా తెలంగాణ సమాజంలో అంటే, సరే ఉంటే ఉంది అట్టని చెప్పేసి నీకు ఉంది కాబట్టి ఎంపీ టికెట్ ఇచ్చాం, ఉంది కాబట్టి మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చాం, ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చాం, ఇక అంతతో ఆగిపో, అంతేగాని గొంతెమ్మ కోరికలు కోరొద్దు అనేటువంటిది Kcr కానీ వాళ్ళ పార్టీ కానీ చెప్తున్నమాట.
ఓకే, రైట్, ఓకే.
రెండోది ఆమె చాలా క్లియర్గా చెప్తుంది, కేసీఆర్ని ఓన్ చేసుకుంటుంది, కేవలం కేటీఆర్కి పదవి ఇవ్వటానికి వ్యతిరేకిస్తుంది.
ఓకే.
ఆమె టార్గెట్ అంతా కేటీఆరే. ఇక చాలా క్లియర్గా ఇప్పుడు గొడవ రావడానికి కూడా కారణం ఏంది, కేటీఆర్కి పార్టీ ప్రెసిడెంట్ ఇవ్వబోతున్నారని వార్త రావటం. ఇంకొక మాట నేను చెప్తాను, ఆమె బీజేపీతో లింకు పెట్టి పార్టీ మీద గొడవ చేస్తూ ఉంది, అంతే కదా.
అవును.
బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలనుకుంటున్నారు అని దాన్ని వ్యతిరేకిస్తున్నాను, అది నా తప్ప అని అడుగుతున్నాను.
ఓకే.
నిజానికి బీజేపీతో బీఆర్ఎస్ విలీనం ఇప్పట్లో లేదు, అది బీజేపీ విలీనం చేసుకునే పరిస్థితి లేదు, బీఆర్ఎస్ విలీనం అవుదాం అనుకునే ఆలోచన లేదు. కాకపోతే బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకుందాం అని అనుకుంది, అది మాత్రం వచ్చింది.
అసలు ఇక్కడ అంటే తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించమన్నప్పుడు కాంగ్రెస్లో టీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తామని Kcr చెప్పినప్పుడు తెలంగాణ రాష్ట్రం కోసం టీఆర్ఎస్ విలీనానికి ఒప్పుకున్నారని ఒక కారణం ఉంది. ఇక్కడ బీజేపీలో విలీనానికి ఏం కారణం అయితే చూపుతారు అసలు?
అసలు అంటే ఇప్పుడు బీజేపీకి అంటే బీఆర్ఎస్కి అధికారం పోయింది కాబట్టి, బీఆర్ఎస్కి పార్లమెంట్లో సీట్లు రాలేదు కాబట్టి ఆ టాపిక్ తీసుకొచ్చి జనం నమ్ముతారని కవిత అనుకుంటుంది.
ఓకే.
నిజానికి బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుదామని ఎప్పుడూ అనుకోలేదు, నాకున్న సమాచారం.
ఓకే.
కాకపోతే పొత్తు పెట్టుకుందామని మాత్రం పలుమార్లు అనుకుంది, ఒకసారి కాదు పలుమార్లు అనుకుంది.
ఓకే.
ఎప్పుడు అనుకుంది అసలు ఆ పొత్తు ప్రపోజల్ తీసుకొచ్చుకుందే కవిత గారు.
ఓకే.
నాకున్న ఇన్ఫర్మేషన్ మేరకు, నాకున్న సబ్జెక్ట్ మేరకు, నాకున్న పొలిటికల్ లీక్స్ మేరకు కవిత గారే Kcr ముందు మనం బీజేపీతో పొత్తు పెట్టుకుందాం, మీరు కేటీఆర్కి వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చారు కాబట్టి నన్ను కేంద్ర మంత్రి చేయండి.
ఓకే.
కేంద్ర మంత్రి చేయాలంటే ఏం చేయాలి? బీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో అధికారం రాదు కదా, అది ప్రాంతీయ పార్టీ కదా. కాబట్టి జాతీయ పార్టీ అధికారం వచ్చే పార్టీతో పొత్తు పెట్టుకోవాలి. ఇప్పుడు బీజేపీ అధికారంలోకి వస్తుంది, అంచనా వాళ్ళకు ఉంది.
ఓకే.
అయితే అప్పుడు Kcr చెప్పిన సమాధానం ఏంటంటే, మొన్ననే 2018 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో మనం గెలిచాం, రెండోసారి అధికారంలోకి వచ్చాం, మనకు మంచి ఇమేజ్ ఉంది. ఇప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల వాళ్ళు కొన్ని ఎంపీలు అడుగుతారు, వాళ్ళకి ఇవ్వాలి, మన సీటు తగ్గించుకోవాలి. అలా ఎందుకు, మనం మొత్తం పోటీ చేద్దాం, సారు కారు 16 అని ఒక నినాదంతో మనం వెళదాం అనుకుంటాము, ఎక్కువ ఎంపీలు గెలుస్తాం. నాకున్న లెక్క ప్రకారం 13 నుంచి 14 మనం గెలుస్తాం. అది Kcr చెప్పిన మాట, 13 నుంచి 14 గెలుస్తాం. సో ఎక్కువ ఎంపీలు మనకు వస్తే బీజేపీ సొంతంగా దేశంలో అధికారం వచ్చే పరిస్థితి లేదు. నాకున్న సర్వే ప్రకారం ఎన్డీఏ కూటమి పార్టీలు సరిపోవు బీజేపీ అధికారానికి.
ఓకే.
ఈ కొత్తగా పార్టీలు కావాలి, అప్పుడు సొంతంగా అధికారం వచ్చే పరిస్థితి లేక ఇంకా సీట్లున్న పార్టీల కోసం బార్గెనింగ్ చేస్తుంది.
Right.
అప్పుడు మన చేతిలో 13, 14 ఎంపీలు ఉంటాయి, మీకు మత్తిస్తాం, మాకు ఎంపీ మా కేంద్ర మంత్రి పదవిలో మనం అప్పుడు అడగొచ్చు, ఒకటి కాకపోతే రెండు తీసుకోవచ్చు, రెండు కాకపోతే మూడు తీసుకోవచ్చు, మనకున్న బలం తీర్చా.
Okay.
కాబట్టి నువ్వు ఓపిక పట్టు, ఎన్నికల తర్వాత మనం పొత్తు పెట్టుకుందామని కవిత చెప్పారు. కవిత దానికి అగ్రి అయింది.
Right. Right.
కానీ 19 ఎన్నికల్లో వీళ్ళు అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి.
Okay.
19 ఎన్నికల్లో వేరే పార్టీలతో అవసరం లేకుండా బీజేపీకి బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది, సొంతంగా అధికారంలోకి వచ్చింది. ఎన్డీఏ మిత్రపక్షాలతో కూడా సంబంధం లేకుండా అధికారంలో వచ్చేంత బలం వచ్చింది వాళ్ళకి.
Okay.
కాబట్టి ఆ పొత్తు కలగానే మిగిలిపోయింది, కలగానే మిగిలిపోయింది. ఇక ఆ పొత్తు ముందుకు పోవాలి. మొన్నటి ఎన్నికల్లో మాత్రం కొంత బీఆర్ఎస్ బీజేపీ కోఆపరేట్ చేసిన మాట వాస్తవం. అయితే ఆ టైంలో కవిత జైల్లో ఉంది. కవితకు వచ్చిన కోపం, అసలు నన్ను జైల్లో పెట్టించిందే బీజేపీ అయితే ఆ బీజేపీకి బీఆర్ఎస్ ఎందుకు కోఆపరేట్ చేయాలి అనేది ఆమె కూడా కోపం. రెండోది, ఆమె జైల్లో ఉంటే Kcr ఒకసారి కూడా పోయి చూడలే. ఎందుకంటే కవిత మీద తెలంగాణ ప్రజల్లో కోపం ఉందని, ఆ తర్వాత మంచి పేరు లేదని, అందులో లిక్కర్ కేసులు ఎదుర్కోవటం కొంత ఇబ్బందికరమైన పరిణామాన్ని బీఆర్ఎస్ భావించింది. సో రకరకాల కారణాలు. ఇప్పటిది కాదు ఆ గొడవ, కేటీఆర్కి కవితకి మధ్య గొడవ ఎప్పటి నుంచో ఉంది.
Okay.
అది ఇప్పుడు ఏందో పీక్స్ దాకా వచ్చింది.
Okay.
ఇప్పుడే ఎందుకు వచ్చింది మళ్ళీ ఆ పార్టీని కూడా నువ్వు అడగవచ్చు. కాంగ్రెస్ పార్టీ కొంత డ్యామేజ్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీ కొంత ఇమేజ్ బిల్డ్ అవుతుంది. ఈ ఇమేజ్ బిల్డ్ అయ్యే టైంలో ఈ ఇమేజ్ని డ్యామేజ్ చేస్తానని తెగిస్తే వాళ్ళు నాతో బార్గెనింగ్కి వస్తారు, వాళ్ళు నాతో చర్చిస్తారు, నాకు కావాల్సిన ఏదో తీరుస్తారు అనుకుని ఇదే రైట్ టైం అనుకొని కవిత గొడవ చేయడం స్టార్ట్ చేసింది.
ఓకే. Right.
So BRS ఏమనుకుంటుంది, అయితే అయింది, తెగేదాకా గొడవ నడిచింది, తెంచుకుందాం, ఇప్పుడే తెంచుకుందాం, ఎన్నికల దాకా ఈ గొడవ వద్దు, ఈ గొడవ ఎప్పటికైనా ఉండేదే అని ఆ పార్టీ అనుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ktr చేతిలో బాధ్యతలు పెట్టాలని బీఆర్ఎస్ అనుకుంటుంది, అది కాకుండా చేయాలని కవిత అనుకుంటుంది.
Okay.
మరి ఎవరు నెగ్గుతారు, ఎవరు తగ్గుతారు చూడాలి.
రైట్. మొత్తానికి కవిత తాను పార్టీ నుంచి బహిష్కరించబడాలి, ఆ సింపతితోనే పార్టీ పెట్టుకోవాలి అనే ఆలోచనలో ఉందంటే అవునని అంటున్నారు కట్టా కార్తిక్ గారు. చూద్దాం ఏం జరగబోతోందో. Thank you.